బనగానపల్లె పట్టణం కొండపేటలో ఒక మహిళ మెడలోని బంగారు గొలుసును దుండగుడు లాక్కెళ్లిన సంఘటన శుక్రవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. బనగానపల్లెలోని కొండపేటలో నివాసముంటున్న కర్ణాటి రమాదేవి శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో ఇంటి ముందు నీళ్లు చల్లుతుండగా ఒక దుండగుడు ఆమె మెడలోని గొలుసును లాక్కొని వెళ్లడం కలకలం రేపింది. తెల్లవారుజామున ఇంటి ముందు నీళ్లు చల్లుకుంటున్న రమాదేవి వద్దకు ఒక దుండగుడు వచ్చి సెల్ ఫోన్ చూపిస్తూ ఇందులో వ్యక్తి మీకు తెలుసా అని మాట్లాడుతూ అకస్మాత్తుగా దాడి చేసి ఆమె మెడలోని సుమారు మూడు తులాల గొలుసును లాక్కొని వెళ్లాడు. తెల్లవారుజామున సంఘటన చోటు చేసుకోవడంతో కేకలు వేసినప్పటికీ ఫలితం దక్కలేదు. ప్రజల సంచారం లేకపోవడంతో దుండగుడు తప్పించుకుని పారిపోయాడు. దీంతో బాధితురాలు రమాదేవి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
అదే ఇట్లా కసువు నీళ్ళు చల్లు- కసువు కొట్టి నీళ్ళు చల్లుతుంటే అమ్మవారు అమ్మవారు వస్తుందని నాలుగున్నర అట్లా నాలుగు బావు అట్లా అయింది. పోయినా ఇటుకొచ్చి అయ్యా ఇట్లా నాకు ఎవరో వీళ్ళు మాకు బా వేరే వాళ్ళు వచ్చినారు ఈసారి ఇక్కడ చేరినామన్నారు. అంటే మాకు తెలియదు అన్నాను నేను. తెలియదు అన్నా కానీ నాకు ఫోటో చూపించినారు, నాకు తెలియదంటే అని ఈ ఫోటో చూడని చెప్పి గుంజుకొని పోయినాడు. మెడలో నుంచి గుంజుకొని పోయినాడు.
ఎన్ని గంటలకు జరిగిందమ్మా?
అదే నాలుగున్నర పై అయింది, నాలుగున్నర.
ఎంతమంది ఉన్నారు ఆ వెహికల్లో?
ఎవరు లేరు, ఈ వెహికలే రాగలే, మన ఇంటికాడ వెహికలే ఆగలే.
ఉమ్.
వే ఇట్లా మామూలుగా నిల మామూలు నీళ్ళు చల్లి నిలబడినాను.
వారు ఎట్లా గుంజుకుపోయినారు?
నిలబడింటే వచ్చి అడిగినాడు,
ఏమని అడిగినాడు?
అదే ఇక్కడ నేను వేరే వాళ్ళు వచ్చినారు ఇక్కడ చేరినారంట, వాళ్ళు ఎవరమ్మా అంటే మాకు తెలియదు, మాకు ఎవరు తెలియదు అని చెప్పిన. అంటే తెలియకుంటే ఫోటోను చూపించంటే నాకు అది కానీ తెలియదు అన్నా. అంటే చూడని చూపించినట్టు చూపించి దండ తీసుకొని పోయి వాళ్ళు గుంజుకొని పోయినాక బా ఎంబడించుకున్నాను. ఎంబడించుకొని పోతుంటే అడిగి పోయేటాలకు బండి వేసుకొని పోయినాడు. అంత దూరం పోయినాను, ఆ దుర్గమ్మ సందులో నుంచి పోయినాడు ఆయన బండి వేసుకొని. ఇంకా ఎన్ని.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.